నచ్చింది మందాద నక్షత్రం వచ్చింది స్వాతి విశాఖ అనురాధలో అమావాస కలిగితే మనకి ఆ రోజు ఈ అమావాస్య నాడు పెద్దలు అర్చిస్తే మనం ఈ అమ్మవారిని అర్చించడం ద్వారా పెద్దల నుంచి మనకి అనుగ్రహం కలిగి శుభాలు కలిగే అవకాశం ఉంది మందాద నక్షత్రం చాలా ప్రకాశవంత నక్షత్రం అందులాగా ఇరవై నక్షత్రాల్లో పదిహేడు నక్షత్రం ఈ అనురాధ నక్షత్రం ఈ అనురాధ నక్షత్రానికి మరో పేరు ఏంటి తర్వాత విజయం అంటే ఈ అనురాజ నక్షత్రంలో పూజ చేసుకోవడం వల్ల తర్వాత విజయం లభిస్తుందని దానికి పేరు తర్వాత విజయం అనుకుంటుంది ఈ ఈ అమావాస్య ఆదివారం అనురాధ కలిసిలను ఇవాళ మీరు పూజ చేసుకోవడం ద్వారా ఈ అనురాధికి శని అధిపతి గ్రహం అలాగే మనకి ద్వాదశాదిత్యులు ఉన్నారు అంటే పన్నెండు సూర్యుడు అందులో మిత్ర అన్న సూర్యుడు ఉన్నాడు ఆ మిత్ర సూర్యుడు ఈ నక్షత్రానికి ఆధిపత్య వహిస్తాడు ఆ మిత్ర సూర్యుడు తనకు అనుగ్రహం ఉండాలి ద్వారా పూజించడం ద్వారా సంక్లిష్టమైన సమస్యల్లో కూడా మనం అందరితో కలుపుకొని సమర్థవంతంగా ముందుకెళ్ళే అవకాశాన్ని ఈరోజు ఈ అర్చన ద్వారా మనకి కలుగుతుంది అలాగే ఈ నక్షత్రానికి తామర పుష్పం ఈ నక్షత్రం తామర పుష్పం తామర పుష్పం ఎవరిది శ్రీ మహాలక్ష్మి అంటే అత్యంత కష్టమైన విషయాల్లో కూడా బురద నీటిలో చచ్చినా కూడా అవన్నీ తట్టుకొని పైకి ఎదుగుతుంది తామర పుష్పం సంఖ్య అంటే కష్టపడి ఎన్ని కష్ట ఉన్నా అది దాటుకొని వచ్చినప్పుడే ఆ పువ్వు వికసించి ఆ పుష్పం వికసించి అది పూజనీ వచ్చి దాని గౌరవం ఆపాదించబడింది అంత గొప్పదైన ఈ అమ్మవార్త లక్ష్మీదేవి పుష్పంగా తాబర్ పుష్పం ప్రసిద్ధి అలాంటి ప్రసిద్ధైన ఈరోజు ఈ చండీ మహాచండీ హోమం చేసుకోవడం ద్వారా శ్రీ మహాలక్ష్మి స్వరూపం వచ్చే శ్రీ మావిళ్ళమ్మ అమ్మవారి దగ్గర నీకున్న శనిరావు కీర్తి దోషాలు తొలగి నీకు విజయం వ్యక్తి అవకాశం ఏర్పడి అమ్మవారి అనుగ్రహంతో సిరి సంపదలు సుఖంతో పొందుతారని అమ్మవారిని కోరుకుంటున్నారు జై శ్రీ మావిళ్ళమ్మ జై జై శ్రీ మావిడమ్మ మా శుక్ల యజురేద పండితులు కృష్ణజురే పండితులు గౌరవ గదాపాటి గారు

ఇవాళ ఇంకా సూర్యుడు ఉదయం అయింది కానీ మనకు కనపట్టలేదు మబ్బుగా ఉంది అది తొలగిపోయి ఎండ వచ్చి చక్కగా ఇబ్బంది లేకుండా వర్ష భయం లేకుండా కార్యక్రమాలన్నీ జరగాలని మనం కోరుకుంటూ ఈ సంవత్సరం అమ్మవారి యొక్క నవరాత్రులు అలాగనే కార్తీక మాసం అంతా కూడా విశేషంగా అమ్మవారి ఆలయంలో ఎన్నో ఉత్సవాలు చేశారు ఈ సంవత్సరం అమ్మవారికి ప్రధాన అర్చకుల అయితేనేమి మన ఈ ఏసీ గారు అయితేనేమి సిబ్బంది వారైతేనేమి భక్తుల యొక్క సంరక్షణ కోసం బాగా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలి అని ఎన్నో విశేష కార్యక్రమాలు చేపట్టి అవన్నీ కూడా పూర్తి చేసుకుని ఆశ్రీజన్ కార్తీకం రెండు మాసాలు కూడా ఇవాళ ఆ రోజు అమావాస్య చేసుకుంటున్నాం రేపటి నుంచి మార్గశీర్షమాసం ప్రారంభం అవుతుంది అందరూ కూడా అమ్మవారిని భక్తిగా సేవించుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం అన్నీ వచ్చినాయి అందరికీ ఒకరికే కొనుక్కున్నారా కావలం దీపారాధన అన్ని వచ్చినాయి కదా గట్టుంది దీవె ప్రారంభం చేసుకుంటున్నాం నమస్కారం చేసుకుంటాం అమ్మవారి మనసులోనే

ఎవరికి వారి అక్షరం తీసుకోండి తీసుకున్నాకే చూడండి అక్కడ గుప్పుడు మూసుకొని ఈ చేయి ఇట్లా పెట్టి ఈ చేతులు ఈ చేయి పెట్టి కుడి మోకాలు మీద పెట్టుకోండి ఇక్కడ కుడి మోకాలు కుడి మోకా

గంగేచ యమునే కృష్ణే గోదావరి సరత్పతి ధర్మించింధుగా ఆ పుష్పంతో గణపతి మీద ఎలా బోల్లించి పట్టుకోండి ఆ చేతులు ఉండే పుష్పం కాదు తమలపా గణపతి మీద బోల్లించి పట్టుకోండి క్లాస్ పెండి బోల్లించి పట్టుకోండి అట్లా గణపతిని ధ్యానం చేయడం కూడా అందరూ చెప్పాలి శ్లోకం చెప్పాలి శుక్లాంబరం విష్ణు శశిద్యుత్తరూస్థాం శుక్లాంబరం విష్ణు శశివర్ణం చతుర్భు అసన్నం ధ్యాయ్నోపషాండలే అగజాన పద్మాకర్నికదంతం భక్తదంత వాస్మహే శివ ఆసనం సమర్పయా మూడు సార్లు నీళ్లు సాలు నీళ్ళు మహాగణాధిపత ఆదజో పాద్యం సమర్పయా మహాగణాధిపత ఆర్ఘ్యం సమర్పయా మహాగణాధిపత ముఖే ఆచమనీయం సమర్పయామి స్నభయామి ద్వాల జ్వాల లోపం వచ్చేది పట్టుకుని అడ చేత పట్టుకుని గుడి చేత చూపించండి ధూపం వనస్పతి దీపం దర్శించామి ఓ చొక్కా నీళ్లు పెట్టి పెట్టండి ధూప దీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి ఈ కొబ్బరికాయ ముక్కలు ఇచ్చారు కదా అది పనిలో పెట్టుకోండి పళ్ళు ఏమైనా తెచ్చుంటే పెట్టండి ఒక ఒక అడ్డు పండు దాంట్లో పెట్టండి కొంచెం తొడుమే తీసి ఒక అడ్డు దాంట్లో పెట్టండి రెండు పండ్లు ఇచ్చారు కదా ఒక పండు పెట్టండి ఇంకా మీరే పట్టు పట్టుకు వస్తే దాంట్లో పెట్టండి స్పీనాధిలోసి ధృత సమస్త మంగళాన్ని

నిరాజనాథ్యే పుష్పాయోదేహీ శ్రియ సౌఖ్యం దేహి మేపున్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహీ మే గణనాయక వినాయక నమస్తుభ్యం సతం మోదక ప్రియ నిర్విఘ్నం కురుమేరే మమ సర్వ కార్యేషో సర్వదా అలగదు నమస్కార్ నిజేన గట్ల అనువొ ఆగన దేవయ నమః ప్రణామస్కారం నరూపయామి లంబర సంస్కారం నిస్పాడ్ ఒకవార అక్షం తీసుకొని ఆరవ చత్రం నీళ్లు పోయండి దానాపకలో విడిచిపెట్టండి సస్ సత్య పూజా క్రియాధోన సంపూర్ణ దాం యాతి అలగదు స్థానం ప్రవేశయామి యామి క్షేమాయ లాభాయ పులరా గమనాయ కుమ నారాయణైస్వః ఓం మహా వాయైస్వః వేలి శట్ల కోత్రో దోష్క

रा <ahanan>

नस्तद्धर्प्या अर्धार्धसंधसुष्या अद्वैम प्रहारदी अगर बिज़नेस दर्पण दाँडो धड़ी तो बड़े से तारकेश्वर मुझे बनाकर प्रदान करो शा तर्पणार्धार्धसंधसुष्या अद्वैम प्रहारदी बन डिस्कॉन्फ़ायड ताड़े ने बिच्छें अंधर डिस्कॉन्फ़ायड ताड़े ने बिच्छें ఆదారం బధ్యం బధ్యం తామే ఆదారానికి చేపెడల పెట్టుమంది అవల అవది ముందు పెట్టుకోండి ఒకడ దక్షిణం పెట్టిండు ఒక ఉత్తరాన్ పెట్టింది రెండేమో అక్కడ ఏమండి కూపన పెడతాడు అధ్యమబద్ధం లో స్పష్టప్రస్తాద్వే ఉద్ఘేసవధానం ధాలి అగ్రింబర్ చించతి రెండు సాధారణోత సుహోతస్తు అజ్ దిస్ కొని నిట్టున सुवेनात जमादा जस्पदा भाई म्यादा अग्रेजन तम इसे क्ले अग्रेजन यार क्या हो उनके अग्रेजन तम ब्रजांग रेजन नमानेर क्या डिजाना तम राजेदन नमान आलू सारे जस्पदे कर लेते अग्रेजन पारी एक्सराज मरमरा मरमरस पदा आस पनवाड़ नोज बिस्तेरा शानन हम अली नमस्ते सुमारे दन्ना मामा धाच्य भागो जो होती ओके साथ में ये स्कूल तुमसा लगने बनाना भागना अपने कुम्भवाल में है कभी कभी ना ऊपर वस्त्र वस्त्र मंगे ठहरा जम्मा मराम नमन स्परा हानत पल पल नौजवन के बजाए लग दुष्पाह गना पता जाएगा दन्ना मामा मंडी को न सुरुच्य वस्त्रिया भवित्र यवत साहा स अगर इधर नमाज़ कर, तो न सच्चे बस्ती जा। नीलास मधुलिमा हंतवाले तो झगाम देवी महागाड़ी गाँव। क्या मस्त आउट सब दे हरोगो मतलब हंदुमधुंगे तो मतलब जो बनो कच्चे देख चाह। चाह मजान भागे चाह मंत्रालय भाग सब भोग महाभाग सावन नित्रण जोर लेसा सारू जी हैं इधरे।

एवं मैं सदा नांग दे मैं निश्चान हो दरुमरं संतजारी देश पाहा आरोम कीम ये नमाज पेश पप्रेज दर्चरों मस्ता हाहा आखिर देवजोवाज़ स्पा आदर्श तो उधर ही तो हम भी प्रदम मरं इन्द्रमगत की तो उस्पा आह वास के दौर के शर्मेगा दर्शक मोड़ दास पाहा दुर्वार स्पा या धन्मेधा उनके दंपति अथान धन्मे�

जाते बड़ी हैं लगन दराम दराम तुझे भी देखा है भी तो देश पाहा आज पैसे देश पंजर मज़े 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 दरवाज़ा नींद पाहा रात्र महारात्र महातदर मज़ा तुम दरवाज़ा तदर में जावा अगर गलत देश का सेवन कर जान जोगर मुरब्बान बाहर हम संगीत ताल में जान देश पाहा राज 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 सम्मान जाना दो

आहा लक्ष्मी देवता जी ही नागबंडे जलत रही धम देवतम तेजम आहा हुदिम और श्याम नमस्स्वाहा स्वाहा जय जय हे जगदंबे अत्त अत्त साले बड़ा हाथ परे परामा बाम ने जय मात जी की छंडी जे। भरा देवतको को मदलगी